నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ గుండెపూడి శివ sudheersharma గురువు గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, కృష్ణాష్టమి, కృష్ణుడు అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇష్టము. ప్రతి తల్లి కూడా తన కొడుకుని కృష్ణుడిలాగా తయారు చేసుకొని చాలా హ్యాపీ ఫీల్ అయిపోతూ ఉంటారు. అయితే కృష్ణుడు చాలా త్వరగా అనుగ్రహిస్తాడు అని అంటారు కదా. ఇంకొకటి ఏమంటారు అంటే కనుక, కృష్ణుని నమ్ముకుంటే అన్ని భోగాల్ని వదిలేసేయాలి, ఆయన మీదనే ధ్యాస, ఏమంటారు ఒక సన్యాసిలాగా బతికే జీవితాన్ని ఆయన మనకి ఏమంటారు ప్రసాదిస్తారు అని అని అంటారు, రైట్? సో అలాంటివి అందరూ యాక్సెప్ట్ చేయరు. కానీ నిజంగా కావాల్సింది ప్రతి ఒక్కళ్ళు అనుకునేది ఆ ప్రశాంతతే, దేని మీద ధ్యాస ఉండొద్దు, ప్రశాంతత కావాలి అని. ఇక్కడ మన దగ్గర చూసుకుంటే వేరే కమ్యూనిటీలోకి ఎలా అయితే కన్వర్ట్ అవుతున్నారో, అబ్రాడ్లో చూసుకున్నా, దుబాయ్లో చూసుకున్నా ఇస్కాన్ టెంపుల్స్ కానీ కృష్ణ ఇవి కానీ చాలా ఎక్కువైపోయాయి అన్నమాట.
అవును
సో నిజంగానే అదొక మంచి చేంజ్ అని అని చెప్పుకోవచ్చు. అయితే కృష్ణాష్టమి వస్తుంది, కృష్ణుడి గురించి ఏమన్నా ఒక నాలుగు వాక్యాలు చెప్పి, అలాగే కృష్ణుడిని ఎలా మన జీవితంలోకి ఆ ఆనందం తెచ్చుకోవాలి అనేది చెప్పండి. ఎందుకంటే అది ప్రస్తుతం చాలా అవసరం ప్రతి ఒక్కళ్ళకి కూడా.
అవును.
ఆనందం అనేది కోల్పోతున్నాం. ఏదో టీనేజ్లో ఆనందించాము అయిపోయింది, కానీ పెళ్ళి అయిపోయింది, రెస్పాన్సిబిలిటీస్ వచ్చాయి, లేదా పెళ్ళి కాకముందైనా సరే రెస్పాన్సిబిలిటీస్తో ఆ హ్యాపీనెస్ అనేది చాలా మిస్ అయిపోతూ వస్తుంది లైఫ్లో. కాబట్టి కృష్ణుని నమ్ముకుంటే ఆనందం ఎలా వస్తుంది అనేది కూడా చెప్పండి గురుగారు.
ప్రపంచం మొత్తానికి మొట్టమొదటి గురువు ఎవరు?
జగద్గురు కృష్ణుడే జగద్గురు.
కృష్ణం వందే జగద్గురు. కాబట్టి కృష్ణుడే గురువు. మన తలరాతను మార్చేటువంటి గీతను మనకు ప్రసాదించినటువంటి భగవంతుడు ఆయన. గాంధీ మహాత్ముడు గీతామకరందం అని ఒక పుస్తకం ఉంటుంది. గాంధీ మహాత్ముడు ముందు మాట రాశారు దాంట్లో ఆయన. అంటే దాని వాళ్ళ అనుభవాలు రాస్తూ ఉంటారు కదా, దాంట్లో ముందు మాట అనేటువంటి ఒక దాంట్లో గాంధీ మహాత్ముడు రాశాడు. ఏమని అంటే, నాకు ఏ రకమైనటువంటి సమస్య వచ్చినా గీతామకరందం పుస్తకం ఇలా తెరుస్తాను, ఏ పేజీలో చూసినా ఉన్న సందేహాన్ని ఏదైతే అక్కడ సందేశం ఉంటుందో దాన్ని చదివితే నాకుండేటువంటి సమస్య తీరిపోతుంది అని చెప్తారు ఆయన. ఎలాంటి సందేహానికైనా ఏ పేజీలో అయినా సందేశం దొరుకుతుంది. అంటే గీత అనేది అంత విశేషమైనటువంటి యోగ మార్గం అది. అలాగే కృష్ణ భగవానుండి అనగానే చాలామంది ఒక పది మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళను వీళ్ళను ఏదో హేళనగా మాట్లాడుతుంటారు. అసలు కృష్ణతత్వం తెలిస్తే ఎవ్వరు ఏ రకమైనటువంటి హేళన చేసేటువంటి పరిస్థితే ఉండదు. నిజంగా మాట చెప్పానంటే కృష్ణుడు అంటే ప్రపంచంలో ఏది ఉందో ఏది లేదో తెలియజేసేటువంటి కాళీయ తత్వమే కృష్ణతత్వం.
ఓకే.
మనలో ఉండేటువంటి కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు అనేటువంటి ఆరుగురు శత్రువుల్ని చంపేసి మన ధర్మాన్ని మనకు గుర్తు చేస్తూ, మనల్ని ధర్మ మార్గంలో నడిపిస్తూ, ధర్మకార్యాలు మాత్రమే మనతో చేయిస్తూ ఉండేటువంటి భగవంతుడు ఎవరన్నా ఉన్నారు అంటే అదే కృష్ణతత్వం, కృష్ణుడు. ఇక్కడ కాళికాదేవి లక్ నల్లగా ఉంటుంది, కృష్ణుడు నల్లగా ఉంటాడు. ఈయన చేసింది కాళీయమర్దనం, కృష్ణుడు చేసింది కాళీయమర్దనం కదా.
అవును
అంటే కాళికం అంటే కాళీతత్వం అంటే ఏంటి అంటే ఉండేటువంటి అంతర్లీనంగా ఉండేటువంటి శత్రువుని నాశనం చేసి సద్గతిని కలుగజేసేటువంటి శక్తి అనే కాళీతత్వం అని చెబుతాం. అలానే కృష్ణతత్వం కూడా అలాగే. ఇప్పుడు చాలామంది పిల్లలకి కృష్ణుడు వేషాలు వేస్తుంటారు, కానీ వాళ్ళ ఆయన కృష్ణుడు వేషాలు వేస్తే మాత్రం ఒప్పుకోరు కదా.
అవును అవును
కానీ అంటే కృష్ణ పిల్లలకి కూడా ఒకటి చెప్తానమ్మా, కృష్ణుడి వేషం ఏంటి బాగుంది. పది మంది పిల్లలు చుట్టూ చేరిస్తే వీడి మనసులో ఏమని భావన వస్తుందంటే ఎంతసేపటికి, ఓహో పది మంది పిల్లలు ఉంటే ఆడపిల్లలు ఉంటే నన్ను కృష్ణుడు అంటారనమాట.
అవును అలా అయిపోయింది.
అదొకటి మైండ్లో ఇంజెక్ట్ అవుతుంటుంది కదా.
అవును
అలా ఇంజెక్ట్ చేయకండి, కృష్ణ పరమాత్మ అని చెప్పి మైండ్లో ఇంజెక్ట్ చేయండి. కృష్ణ లీలలు అంటే నేను ఒక దాంట్లో నేను భావించిన భావన అది నిజమా కాదా అని చెప్పి కొన్ని పుస్తకాలు తెరిచి చూశాను. కృష్ణుడు వెన్న దొంగతనం ఎందుకు చేస్తాడు అనేది వెన్న దొంగ అనుకున్న పేరు కదా.
అవును
నాకు అనిపించిన భావన ఏంటంటే, ఎవరింట్లో అయితే కష్టాలు ఉంటాయో వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి వెన్న రూపంలో వాళ్ళ కష్టాలు నేను దొంగతనం చేశాడంట. అర్థమైందా? ఏ ఎవరికైతే కష్టాలు ఉంటాయో వాళ్ళ ఇంట్లోనే మాత్రమే వెన్న దొంగతనం చేశారు. ఎలా? వాళ్ళ కష్టాలని హరింపజేయటం, ఈయన తీసుకోవటం.
రైట్.
కాబట్టి వాళ్ళ ఇంట్లో వెన్న దొంగతనం చేశారు. ఎవరింట్లో వెన్న దొంగతనం జరిగిందో వాళ్ళ ఇంట్లో కష్టాలు మొత్తం మాయం. దానికి ఇంకొక ప్రతీక కూడా ఉంది. అంటే అనలైజ్ నేనేదో లింక్ పెడుతున్నాను కాదు, నిజంగా ఇది సైంటిఫిక్గా ఒకసారి ఆలోచిస్తే అనలైజ్ చేసుకుంటే కరెక్ట్గానే నాకు కనెక్ట్ అయింది కాబట్టి చెప్తున్నాను నేను. వెన్న, చంద్రుడు ఇద్దరు తెల్లగానే ఉంటారు. చంద్రుడు ఏ కారకుడు? మనఃకారకుడు. వెన్న మనకి ప్రశాంతతకి రంగేంటి?
వైట్.
తెలుపు. వాళ్ళ దగ్గర ఉండేటువంటి కష్టాలని తీసుకొని వాళ్ళకి ప్రశాంతతనివ్వడం కోసం కృష్ణుడు ఆ వెన్నను దొంగతనం చేశాడని చెప్తాను నేను. అంత గొప్పతత్వం అయింది. ఎవరు కష్టాల్లో ఉంటే వాళ్ళని పరీక్షించి మరి ఆయన చెంతన చేర్చుకునేటువంటి తత్వం.
ఓకే.
కాబట్టి కృష్ణ భగవానుడు ఏదో హేళనగా చేయాల్సిన అవసరం లేదు. ఆయన అసలు ఆయన పట్టుకోవాలంటే చాలా కష్టం. ఇప్పటికి బృందావనంలో చూడండి, ప్రతిరోజు కూడాను రాత్రిపూట ఏకాంత సేవలో ఆయనకి ఆ పాన్పు మీద మొత్తం పూలు వేసేసి తాంబూలం పెడతారట. తెల్లవారేసరికి తాంబూలం మొత్తం నలి, ఒక మనం మనిషి నమిలితే ఎలా ఉంటుందో అలా నలిగేసి ఉండిపోతుంది.
అవును
పూలు మొత్తం చల్లా చెదిరిపోతాయట. అంటే శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్ బృందావనంలో ఉన్నాడు అని చెప్పి నమ్ముతున్నాం మనం తప్పనిసరిగా.
ఉన్నారు. అవును
ఆయన లీలలు కూడా అక్కడ.
ఇక్కడ ఇంకోటి ఏంటంటే ప్రేమతత్వం, రాధాతత్వం కృష్ణతత్వం రెండు ఒకటే కదా. ప్రేమ అందరినీ ప్రతి ఒక్కళ్ళు అంటే వాళ్ళలో ఉండేటువంటి చెడుని తీసి పక్కన పెట్టి మంచిని ప్రేమించు.
ప్రేమ.
అలాగే నీ ధర్మాన్ని నువ్వు కాపాడు, నీ ధర్మాన్ని నువ్వు పాటించు. మనిషే పుట్టావు, నీ ధర్మం నువ్వు కొడుగ్గా ఏం చేయాలి, భర్తగా ఏం చేయాలి, తండ్రిగా ఏం చేయాలి, ఏం చేయాలో అవన్నీ నీ ధర్మాలు నువ్వు తప్పనిసరిగా చేయవలసిందే. మరి ఇవన్నీ అయిపోయిన తరువాత సన్యసించాలా అంటే ఒక మాట చెప్పాలంటే, సన్యసించడము అంటే మనం మొత్తం సన్యాసి బట్టలు వేసుకుని తిరగాల్సిన అవసరం లేదమ్మా. వంద మందిలో ఉంటూ కూడా మనోసన్యాసం చేయవచ్చు,
ట్రూ. అవును.
అంతే కదా. ఇప్పుడు మన మనసుకి ఎదురుగా ఏదైనా కనపడుతుంది, దాంట్లో ఉండే చెడు కంటే మంచిని తీసుకో. నీ ఎప్పుడైతే మనసు సన్యాసం తీసుకుంటుందో ఆటోమేటిక్గా మంచినే చూస్తూ ఉంటుంది, చెడు మన మైండ్కి ఎక్కదు.
అవును.
అలాంటి తత్వం కృష్ణతత్వం. కాబట్టి కృష్ణాష్టమి రోజున శ్రీకృష్ణ భగవాని నామస్మరణ చేయండి, పూజ చేయండి. అసలు కృష్ణ భగవానుడికి ఉదయం పూట పూజ చేస్తుంటారు చాలామంది, ఉదయం నుంచి చేసుకోండి, కానీ రాత్రి సమయంలో తప్పనిసరిగా పూజ చేయాలి కృష్ణాష్టమి రోజు.
ఎందుకని అంటారు గురుగారు? అవును, నేను చాలా చోట్ల కూడా ఇస్కాన్ వాళ్ళతో మా- రాత్రి పూట పుట్టారు.
ఆయన పుట్టింది అర్ధరాత్రి కదమ్మా, ఆయన పుట్టింది అర్ధరాత్రి కదా.
ఓకే.
ఇప్పుడు మనకి లింగోద్భవ కాలం అని చెప్పి మహాశివరాత్రి రోజున అర్ధరాత్రి పూట పూజ చేస్తున్నాం.
అవును,
అలాగే ఆయన పుట్టింది కూడా చెరసాలలో రాత్రి పూటే, శ్రీకృష్ణ జన్మస్థానం అంటూ ఉంటాం చెరసాలని.
రాత్రి పూట. అవును.
అందుకని రోహిణీ నక్షత్రంలో అష్టమి రోజున బహుళపక్షంలో శ్రావణ మాసంలో అర్ధరాత్రి సమయంలో ఆయన జననం జరిగింది. కాబట్టి ఆ సమయంలో ఆయన పూజ చేయడం అనేది విశేషం.
ఓకే.
కాబట్టి రాత్రిపూట పూజ చేయటం, ఆయనకి నివేదనగా ఏం పూజ చేయాలి, విగ్రహం ఉందా పటం ఉందా మీ ఇష్టం, అవకాశం ఏవీ లేదు, చక్కగా తిరునామం పెట్టండి ఒకటి చిన్నది గోడ మీద, దానికైనా పూజ చేసుకోండి. అక్కడ కూడా కృష్ణుడు వస్తాడు.
పూజా గదిలో
భగవంతుడు నిరామయుడు, నిరంజనుడు, నిర్వికారుడు, ఆయనకి ఆకారం లేదు. మనం విగ్రహం నిగ్రహం కోసం విగ్రహాన్ని సృష్టించుకుంటున్నాం, ఈ విధంగా ఉన్నారు అని. కాబట్టి ఆ విగ్రహాన్ని పూజ చేసుకోండి, విగ్రహాన్ని చేసుకోండి, లేదా గోడకు చక్కగా నామం పెట్టండి, ఆ నామానికి పూజ చేసుకోండి. లేదు ఫోటో ఉంది, ఫోటోకు పూజ చేసుకోండి. తులసి మాల సమర్పించండి స్వామివారికి. తులసి అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు.
తులసి అంటే చాలా ఇష్టం. అవును,
యా బంగారాన్ని కూడా తూ తూగినవాడు చిన్న తులసి పత్రానికి తూగాడు, తులసి దళానికి.
చి- తులసి అవును.
కాబట్టి తులసి మాల సమర్పించండి. తులసి దళాలతో విష్ణుమూర్తికి అంతకుముందు కూడా చెప్పుకున్నాం మనం, విష్ణుమూర్తికి అక్షతలు ఎక్కువగా వాడవద్దు, పుష్పాలు లేదా తులసి దళాలు వాడదాం.
మ్హూ.
ఎందుకంటే ఆయన శరీరతత్వం చాలా సున్నితంగా ఉంటుందట విష్ణుమూర్తికి.
మ్హూ.
అక్షతలు విసిరేస్తూ ఉంటే ఆయన శరీరానికి తగిలితే చురుకు తగులుతుందట.
ఓకే.
కాబట్టి అలా విష్ణుమూర్తికి ఎక్కువగా అక్షతలతో పూజ చేసిన వాడు వచ్చే జన్మలో అదే బియ్యంలో పురుగులు అయిపోతారని శాస్త్రం.
ఓ <laughs> ఓకే.
ఇప్పుడు మనం పురుగులు ఏరుస్తుంటాం కదా, పూర్వజన్మలో ఎక్కువ అక్షతలతో పూజ చేసిన వాళ్ళు వీళ్ళందరూ. సో కాబట్టి అక్షతలతో ఎక్కువగా పూజ చేయకండి, తులసి దళాలు పుష్పాలతో పూజ చేయండి, అష్టోత్తరం పూజ చేయండి.
ఓకే.
ఇవన్నీ కాదు, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే చక్కగా నామస్మరణ చేయండి.
సింపుల్ మంత్రం,
వెన్నపూస, మీకుండేటువంటి కష్టాలు మొత్తం వెన్నపూస రూపంలో అక్కడ పెట్టండి. పానకం వడపప్పు కొద్ది కొద్దిగా పెట్టండి. దాంతోపాటు అటుకులు బెల్లం ఆయనకి చాలా ఇష్టం.
చాలా ఇష్టం.
కుచేలుడు ఇచ్చినటువంటి అటుకుల్ని చాలా ప్రేమగా తీసుకున్నారు కాబట్టి మనం కూడా భక్త కుచేలుడితో అంత సమానం కాకపోయినా అంత భక్తితో పెట్టండి అటుకులు బెల్లం. దీంతో పాటుగా మోడీ పుల్లలు అని చెప్పి మోదీ మోదీ పిల్లలు అని చెప్పి మనకి పచారీ షాప్స్లో అమ్ముతుంటారు. అవి చక్కగా తీసుకురండి, వేయించండి. మినుములు కూడా చక్కగా వేయించేసి ఈ రెండు మిక్సీ వేసి బెల్లంతో ఆ మో మోదీ కారం అని చెప్పి పెడతారు. ఆ మోదీ కారాన్ని స్వామివారికి నివేదన చేసి రాత్రి సమయంలో మీకు అవకాశం ఉన్నంతసేపు నామస్మరణ చేయండి, లేదా గీత భగవద్గీత పారాయణ చేసుకోండి. తెలుగులో అనువదించి ఉంది చక్కగా, దాన్ని చదువుకోండి. కృష్ణుడికి ఎంతైతే నామస్మరణ చేస్తుంటారో ఆ కృష్ణ భగవానుడు ఆటోమేటిక్గా మీ పిల్లవాడికి వేషం వేయాల్సిన అవసరం లేదు. సాక్షాత్ శ్రీకృష్ణుడే మీరు చేసేటువంటి భక్తి తత్పరత ఆ స్థాయిలో ఉంటే అక్కడికి వచ్చి ఆయనే నాట్యం చేస్తాడు తప్పనిసరిగా.
ఓ రైట్.
నిజంగా అంటే కృష్ణుడు ఏ విగ్రహాలు చూసినా మనకి దాంట్లో వెతుక్కోవాలేమో, కృష్ణుడి విగ్రహం చూస్తే వెతుక్కోవాల్సిన అవసరం లేదు, చిరునవ్వు కనపడుతూనే ఉంటుంది.
అవును అవును, చాలా ప్రశాంతం.
పూజ చేసినప్పుడు ఇక్కడ చాలామంది గమనించాల్సింది ఏంటంటే హేతువాదులు తీసి పక్కన పెడదాం.
అవును, డిస్కషన్ కూడా వేస్ట్ అసలు.
అసలు ఇంకా వీళ్ళని వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. విగ్రహం నవ్వుతుందంటే నవ్వుతుంది గ్యారంటీ.
అది ఎవరైతే భక్తితో పూజ చేస్తారో వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది.
చూ మన మనసు కంటితో చూస్తే పెద్దగానే కనబడుతుందో లేదో తెలియదు, కానీ మనసుతో చూస్తే నిజంగా నేను మొన్న మధ్యాహ్నం ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటున్నా, నాకు ఏదో ఒక సీరియస్నెస్ కనపడింది ఆయన ఫేస్లో. నేను దగ్గర పోయి మామూలుగా గర్భాలయంలోకి వెళ్ళి ఏమైంది నీకు అంత సీరియస్గా ఎందుకున్నావు అని అడుగుతుంది. అంటే ఆ ముఖ కమలికలు మారిపోతూ ఉంటాయి, ఆ సీరియస్నెస్, ఆ స్మైలా, బాధ ఏంటి అనేది కనపడుతూ ఉంటాయి.
అవును,
కాబట్టి అది తప్పనిసరిగా గుర్తించండి. స్వామివారికి నామస్మరణ చేసుకోండి, పూజ చేసుకోండి, కృష్ణ భగవానుడి అనుగ్రహం పొందండి. తొందరలో కృష్ణాష్టమి పూజ ఎలా చేయాలనేది కూడా మనం వీడియో రూపంలో చేసి చూపిద్దాం తప్పనిసరిగా.
వీడియో చేద్దాం, Pooja Vidhanam.
ఆ విధంగా చేసుకోండి తప్పనిసరిగా. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం పొందండి. సన్యసించడము అంటే మనోసన్యాసం చేయండి తప్పనిసరిగా.
రైట్, అలాగే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.